సముద్ర తీరంలో చమురు ఉత్పత్తి కార్యకలాపాలతో వేట కష్టమై జీవనభృతి కోల్పోతున్నామని పిఠాపురం నియోజకవర్గం యు.కొత్తపల్లి మండలం మూలపేట మత్స్యకారులు నిరసన ర్యాలీ చేపట్టి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకార నాయకులు మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో ఉన్న రిలయన్స్, ఓఎన్జీసీ, ఎస్ఆర్ గుజరాత్, దివిస్, అరవిందో మరియు కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీలు, ఎన్ఎఫ్సిఎల్, కోరమాండల్ షుగర్ ఫ్యాక్టరీల నుండి వచ్చే కెమికల్ వాటర్, క్రూడ్ ఆయిల్ సముద్రపు అడుగు భాగంలో సుమారు 100 నుండి 200 కిలోమీటర్ల మేర వ్యాపించడం వలన మత్స్య సంపద కోల్పోయి నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము చమురు సంస్థలకు వ్యతిరేకం కాదని, వారి కార్యకలాపాలతో బ్రతుకు తెరువు పోతుందన్నారు. తమకు సముద్ర వేట తప్పితే మరే ఇతర భూమి గాని వ్యాపారం గాని లేవని, అందువల్ల ముమ్మిడివరం, యానం నియోజకవర్గాల్లో మత్స్యకారులకు ప్రతి నెల ఏ విధంగా 11,500 రూపాయలు ఇస్తున్నారో అదేవిధంగా కాకినాడ 1, 2, యు.కొత్తపల్లి, తొండంగి మండలాల్లో ఉన్న మత్స్యకారులకు 11,500 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సముద్రంలో వేటాడే మత్స్యకారులను రైతులుగా గుర్తించి కాకినాడ జిల్లా డీసీసీ బ్యాంకు ద్వారా వారికి కూడా 1,00,000 రూపాయల నుండి 5 లక్షల వరకు రుణాలు మంజూరు చేయాలన్నారు. కాకినాడ జిల్లాలో ఉన్న అన్ని కంపెనీల నుండి వస్తున్న సిఎస్ఆర్ నిధులు మత్స్యకార కుటుంబాలలో ఉన్న యువతీ యువకుల అభివృద్ధికి ఉపయోగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, అధిక సంఖ్యలో మత్స్యకారులు పాల్గొన్నారు.
11,500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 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 50 లక్షల రూపాయలు ఉద్యోగాలు.
స్లోగన్ చెప్పకుండా బండేసుకు వెళ్ళిపోతుంది.
కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కాదు. కాకినాడ జిల్లా నుంచి, కాకినాడ జిల్లాలో ఉన్న కరపమండలం ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న మత్స్యకార గ్రామాల ప్రతిదీ కూడా మత్స్య సంపద నశించిపోయింది. రిలయన్స్ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, అలాగే అన్ని కంపెనీల వలన, కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీల వలన, జిఎఫ్సిఎల్ వలన, ఎన్ఎఫ్సిఎల్ వలన, సమస్త కంపెనీల వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి యానం నియోజకవర్గంలోని ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే 11,500 ఇస్తున్నారో అదే మాదిరిగా అప్పలంక నుంచి అద్దరిపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారుడికి 11,500 రూపాయలు ఇవ్వాలి. రెండో డిమాండు, మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా ఏట సమయంలో చనిపోతే, రోడ్డు మీద చనిపోయినా, ఎక్కడ చనిపోయినా సరే మత్స్యకారు కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని రెండో డిమాండ్ పెట్టామండి. మూడో డిమాండు, ఇక్కడ సముద్రం వారు ఉన్న ఫ్యాక్టరీల్లో ఇతర రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, అలాగే జార్ఖండ్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఫ్యాక్టరీలో కూడా మత్స్యకారులు 120 ఉద్యోగాలు మత్స్యకారులకు ఇవ్వాలని మూడో డిమాండ్ పెట్టాం. మత్స్యకారులను రైతులుగా గుర్తించి డిసిసి బ్యాంక్ రుణాలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో అలాగే మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి డిసిసి బ్యాంక్ ద్వారా 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని నాలుగో డిమాండ్ పెట్టాం. ఇంకా ఐదో డిమాండ్ సిఎస్ఆర్ ఫండ్స్. అన్ని కంపెనీలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ మత్స్యకార యువతీ యువకులకు, పిల్లలకు, మొత్తం అందరికీ కూడా వాళ్ళకే చెందేలా చేయాలి తప్ప వాళ్ళని గ్రామంలో అభివృద్ధి ఫండ్స్ కింద ఉపయోగించడానికి వీల్లేదు. మత్స్యకార చదువుకున్న యువతి యువకులకు సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా వాళ్ళకే ఖర్చు పెట్టాలని ఈ రోజు 5 డిమాండ్లతో కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని, దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కలెక్టర్ ద్వారా పంపించాలని ఈ రోజు మీడియా ద్వారాగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మత్స్యకారుల ఐక్యత.